హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? చూడండి, ఈరోజు నేను వంటకం చేస్తున్నాను. మీరు సపోర్ట్ చేస్తుంటే నేను మంచి మంచి వంటలు చేస్తాను ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయకుంటే నేను నాకు మీరు ఎంత ఎంకరేజ్ చేస్తా అంటే మేమంతా ముందుకెళ్తాం. మీరు ఎంకరేజ్ చేయకపోతే మేము మేము కూడా బ్యాక్ వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. అందుకోసం మీరు సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి, మమ్మల్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు మీరు సపోర్ట్ చేయకుంటే మాకు కూడా ఇంట్రెస్ట్ అనేది ఉండదు. ఇంట్రెస్ట్ కాదు, మేము వేరే పనులు ఇంట్లో ఇంకా వేరే పనులు ఉంటాయి కదా, నెగ్లెక్ట్ చేస్తాం. మీరు చూడండి, ఎన్ని పనులున్నా మీరు సపోర్ట్ చేస్తుంటే మేము ఇలా పెడుతూనే ఉంటాం, ఓకేనా? కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, కొంతమందికి షేర్ చేయండి మా వీడియోస్. బాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక వంటకం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లంచ్కి వచ్చేసి నేను ఆలు కర్రీ చేస్తున్నాను. ఆలుగడ్డలను ఉడకబెట్టాను, బాయిల్ చేసి పెట్టుకొని పొట్టుతోటే చూసారా కట్ చేసి పెట్టుకున్నాను. శుభ్రంగా కడుక్కున్నాను, మీరు కడుక్కోండి మరి. నేనైతే చాలా బాగా కడిగా, కడిగిన తర్వాత ఉడకబెట్టా, మళ్ళీ కూడా కడిగిన. చూడండి, ఇలా కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. వాటికి కావాల్సినవి కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. స్టవ్ పైన గిన్నె పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. చూసారా, కొన్ని మిరియాలు వేసుకుంటున్నాను, రెండు బగారాకులు వేసుకున్నాను, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి వేస్తున్నాను ఫ్రెండ్స్. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేస్తున్నాను. మీ ఇష్టం ఫ్రెండ్స్, పొట్టు తీసుకోవాలనుకుంటే మీరు తీసేసుకోండి. నేనైతే తీసుకోవట్లే, ఇట్లా అనగానే వస్తుంది చూడు. ఉడకబెట్టా కదా, బాయిల్ చేసా, నేను పొట్టుతోనే వేసేస్తా కర్రీ. ఆనియన్స్లో నేను వచ్చేసి సాల్ట్ కూడా వేస్తున్నాను కొంచెం. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నాను. చిన్న బుడ్డి బుడ్డి గిన్నెలో వేయాలనిపించింది వంట. నేను ఒక్కదాన్నే కదా ఫ్రెండ్స్, ఒక్కదాన్నే కాబట్టి చిన్న బుడ్డి గిన్నెలో వేస్తున్నాను. ఇది ఉడికే అంతలో, ఆయిల్లో ఇది ఉడికే అంతలో నేను వచ్చేసి టమాటాలు కట్ చేసి పెట్టుకుంటాను. చిటికెడు పసుపు వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను ఫ్రెండ్స్. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నాను. ఇది కొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాత ఆలుగడ్డ ముక్కలు వేసుకుంటాను.
ఈ టమాటాలు మొత్తం ఈ ఫ్లేవర్లో ఉడకాలి. ఆలుగడ్డలు ఉడకబెట్టినప్పుడు ఏమో కానీ ఉడకబెట్టిన తర్వాత నాకైతే ఇట్లా తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్, చాలా మంచిగా ఉంటుంది. స్మెల్ కూడా మంచిగా వస్తుంది కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడ బాగాలేదు అనుకోకండి, పోండి మొత్తం చూసా. చూసినాకనే ఏ పనైనా మనది కరెక్ట్గా ఉంటుంది ఏ పనైనా. మీకు వీడియోలో అట్లా కనిపిస్తుంది. ఇది కూడా పుట్టిదే పొట్టు. కరివేపాకు రెమ్మలు వేస్తున్నాను ఫ్రెండ్స్, చూసారా? ఈ ఫ్లేవరు ఆలుగడ్డ ముక్కలకు పట్టుకోవడం కోసం నేను వెంటనే ఇవి వేసిన తర్వాత వెంటనే నేను ఆలుగడ్డ ముక్కలు వేసేస్తున్నా దీంట్లో. చూడండి, ఆలుగడ్డ ముక్కలు వేసేసుకున్నా. ఇప్పుడు మెల్లగా కలుపుకుంటా. చిన్న బుడ్డి బుడ్డి గిన్నె పెట్టాను కదా ఫ్రెండ్స్, కాబట్టి కొంచెం మెల్లగా నిదానంగా చేసుకోవాలి పని. ఎంత బాగుంటుంది తెలుసా. దీనికి తోడుగా చారు కూడా చేసుకుంటే పక్కకు బాగుంటుంది. కానీ సమ్మర్ కదా, చారులు ఎక్కువ అప్పుడప్పుడు మొన్ననే చేసుకొని తిన్నాను ఫ్రెండ్స్, అందుకోసమని మీకు చూపియాలి వీడియోలో. కాకపోతే మొన్న మొన్న చేశాను కదా, ఇంకా వద్దు ఎండాకాలం సమ్మర్ మంచిది కాదని చేస్తలేను. మూత పెట్టుకొని ఉడికించుకుంటాను ఇక, సూపర్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కాబట్టి కారం అవసరం లేదు. కారం బాగా తినేవాళ్ళు కారం వేసుకోండి. నేను చూస్తాను, కొంచెం టేస్ట్ చూసిన తర్వాత కారం వేస్తే బాగుంటుంది, వేయకుండా వేయకుండా కూడా చాలా బాగుంటుంది. కానీ కొంచెం మేము కారం మంచిగా తింటాం మంచిగా తింటాం కాబట్టి వేయని వాళ్ళకి అసలు అయితే కారం కారం వేయకండి, ఎందుకంటే పచ్చిమిర్చి చాలా వేసాను. ఇగో దీంతోనే కలర్ఫుల్గా ఉన్నా చూడండి. ఇది ఉడికించుకోండి. కొంచెం ఎసరు లెక్క మూత మీద వాటర్ వేసి పెట్టుకోండి, ఇది అడగంటకుంటూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఇక ఉప్పు వేసుకొని అది ఉడికిన తర్వాత ఉప్పు వేసుకొని ఇక టేస్ట్ ఆ కిక్కే వేరు, చాలా బాగుంటుంది. కొత్తిమీర గార్నిష్ కోసం కొత్తిమీర చల్లండి. నేనైతే ఈ మూత పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. దీనికి సరిపడా నేను ఇది కొనుక్కున్నా. ఈ బుడ్డి బుడ్డి గిన్నెకి ఇది దీనికోసమనే కొన్నా చూడండి. ఇప్పుడు దీని మీద వాటర్ వేసుకుంటాను ఎసరు కోసం. అడగంటద్దు కర్రీ అడగంటద్దు, వాటర్ కొంచెం గ్రేవీగా రావాలన్న కోసం నేను పైన ఎసరు వేసుకుంటున్నాను. చూడండి, ఇలా వాటర్ వేసి పెట్టుకున్నాను. ఇక వాటర్ చూడండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్, బాయ్. కాసేపు మళ్ళీ వేరే పని ఉంది కదా, పక్కన వేరే పనులు చూసుకుంటాను. మూత తీసి చూసాను ఫ్రెండ్స్, ఎంత మంచి ఫ్లేవర్తోని ఎంత మంచి కలరింగ్ చూసారా. టేస్ట్ కూడా అసలు నాకు అసలు కారం అవసరం లేదు, కారం కూడా మంచిగానే ఉంది. కొంచెం సాల్ట్ తక్కువ పడ్డది, సాల్ట్ వేసుకుంటాను చూడండి ఫ్రెండ్స్.
తగినంత సాల్ట్, నేను కొంచెం సాల్ట్ తక్కువనే వేసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ ఎవరైనా కర్రీ అడిగినారు అనుకో, అడిగినప్పుడు ఒకరు ఎక్కువ తింటారు, ఒకరు తక్కువ తింటారు కదా. నేను కూడా తక్కువే తింటాను, సాల్ట్ ఎక్కువ తినను. చూడండి ఎంత ఫ్లేవర్ చూడ చూసారా? వేడి వేడి అన్నంలోకి దీనికి ఒక్క బాయిల్డ్ ఎగ్ పెట్టుకోండి ఫ్రెండ్స్, అసలు అవసరం లేదు, ఉట్టి తింటే చాలు. పాపడాలు కానీ ఒక బాయిల్డ్ ఎగ్ కానీ ఏదన్నా తినండి ఫ్రెండ్స్. ఇక దీంట్లో నేను ఏం కారం వేస్తలేను, ఆల్రెడీ సాల్ట్ నేను ఆనియన్స్ వేసాను కాబట్టి ఇప్పుడు దీంట్లో కొంచెం వేసుకున్నాను. ఇంకొక టెన్ మినిట్స్ ఉడికించుకుంటాను, ఉడికించి బంద్ పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఇగో ఈ ముక్కలు కూడా ఎంత మంచిగా ఉన్నాయి చూడండి, ఇవి కూడా ఉడుకుతాయి. ఇవి ఎంత తొందరగా ఉడికేస్తుంది, చాలా బాగుంటాయి. ఇగో ఇలా చూసాను చూడండి ఫ్రెండ్స్, ఇగో చూసాను బా. ఇంకా మిగతా ఉడికితే ఇంకెంత బాగుంటుంది అసలు. కారం ఏమొద్దిగా, కరెక్ట్ సరిపోయింది. పచ్చిమిర్చి వేసాను కదా, ఒక ఏడు దాకా వేసా. సూపర్ ఉన్నది, ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇట్లా సింపుల్గా అప్పటిదప్పుడు చేసుకొని తినేయచ్చు, ఓకేనా? కొంచెంసేపు ఉడికించుకొని మీకు చూపించి బంద్ పెట్టేస్తాను. నేను మూత పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్, ఒక్క టెన్ మినిట్స్ ఉడికించుకుంటా. మూత తీసి చూసాను ఫ్రెండ్స్, చక్కగా ఉడికింది. కాకపోతే కొంచెం ఇట్లా గిన్నె కొంచెం బ్లాక్ బ్లాక్గా అయింది, కానీ కూర ఏం అడగంటలేదు. చక్కగా మూత ఎసరు పెట్టుకున్నా కాబట్టి ఏం అడగంటలేదు, చక్కగా ఉన్నది, చాలా టేస్ట్ ఉన్నది. నేను గార్నిష్ కోసము కరివేపాకు వేసుకున్నాను. చాలా అంటే ఎంత చుక్క కారం లేకుండా యమ్మీ యమ్మీ టేస్ట్తోని డెలీషియస్ డెలీషియస్ అయిన బాయిల్డ్ పొటాటో కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్ మీకోసం. ఈ వీడియో కనుక మీకు నచ్చిందో please like, share and subscribe. Bye friends, ఖచ్చితంగా ట్రై చేయండి. బాయ్.